మొదటిగా ఇక్కడ ఒక పేరు ఉంది, ఫీబే. ఫీబే అంటే షైనింగ్ అని అర్థం, లేకపోతే బ్రైట్ అని అర్థం. చూడండి, ఈ ఫీబే గురించి ఎనిమిది విషయాలు అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేశాడు. ఆయన స్త్రీ ద్వేషి కాదు అని మనకు అర్థమవుతుంది. ఒక ఆడ మనిషిని ఆయన ఇంతగా హెచ్చించాడు, ఇంతగా పొగిడాడు అని అంటే మీరు చూడండి, ఒకటి సంఘ పరిచారకురాలు అని చెప్తున్నాడు, ఇంకా మన సహోదరి అని చెప్తున్నాడు. అంటే తోడబుట్టినదేం కాదు కానీ ఆత్మీయమైనటువంటి సహోదరి. మూడవది పరిశుద్ధులతో సమానంగా ఆ ఆ తల్లిని మీరు చూడండి అంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే అనేకులకు ఆమె సహాయకురాలు. ఇంకా ఏమంటున్నారండి, నాకు కూడా సహాయకురాలే, ఎవరికి కూడాను నో అని చెప్పకుండా ఉండే తల్లిగా ఉంది. అందులో ఈమె పేరుని బట్టి చూస్తే ఈమె క్రైస్తవురాలు ఏమి కాదు, అన్యురాలు, క్రైస్తవేతరురాలు, తర్వాత ధనికురాలని బైబిల్లో చూస్తున్నాం. కెంక్రే అనే పట్టణంలో ఉంది అని ఆరంభంలోనే వ్రాయబడింది. గమనించండి, ఆ ఫీబే ఎలాంటిది అనంటే పరిచారిణిగా ఉంది. యేసు ప్రభుకి ఎవరు కావాలి? ఫీబే లాంటి వాళ్ళు కావాలి, పరిచారము చేసేటటువంటి వాళ్ళు కావాలి. వస్తున్నాము, కూర్చున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము, అది కాదు. దేవుడు మనకు ఏదైనా ప్రభువా ఈ ఆలయంలో ఫీబే లాగా నేను కూడా ఒక పరిచారిణిగా ఉంటాను, ఒక డీకన్గా నేను ఉంటానని మనం చెప్పగలిగి ఉంటే అది ఆశీర్వాదకరమైన సంగతి.